దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22వ వచనం, యెహోవా ఐశ్వర్యమిచ్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా ఐశ్వర్యమిచ్చును. సో ఉదయకాలం దేవుడు మనకి ఐశ్వర్యాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదని ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో దేవుడు ఇస్తేనే ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం ఐశ్వర్యాన్ని అనుభవించగలం. అంటే దేవుడు అనుగ్రహిస్తేనే మనం చేసేటువంటి కష్టానికి తగ్గ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. సో దేవుడు లేకుండా మనం ఎంత కష్టం చేసినా ఆ కష్టం ద్వారా ఫలాన్ని మనము అనుభవించలేమన్నమాట. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా ఐశ్వర్యమిచ్చును అని. యెషయా గ్రంథం 33వ అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే యెహోవా భయము వారికి ఐశ్వర్యం అని రాయబడింది. అంటే దేవుని మనం భయపడలోనే ఉంది ఈ యొక్క ఐశ్వర్యం అన్నమాట. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయం వారికి ఐశ్వర్యము. సో దేవునికి భయపడటం ద్వారా సో దేవుడు మనకి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంతేకాదు బుద్ధి జ్ఞానముల సమృద్ధిని కూడా దేవుడు మనకు అనుగ్రహించేవారిగా ఉంటారు. సో మన కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండునని ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో ఎప్పుడైతే మనం దేవునికి భయపడతామో, సో దేవునికి భయపడి మనం ఏ కష్టం చేసినా సో ఆ కష్టం ద్వారా దేవుడు మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంతేకాదు సో దేవుడు యెహోవా భయం మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, బుద్ధి జ్ఞానంలో సమృద్ధిని కూడా దేవుడు మనకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. ఎప్పుడైతే మనం దేవుని మాట విని దేవునికి భయపడేటువంటి హృదయాన్ని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు, దేవుని కొరకు మనము అంటే కనిపెట్టుకుంటూ వచ్చినప్పుడు, సో దేవుని యొక్క ఆశీర్వాదం మన జీవితాల్లో ఐశ్వర్యాన్ని కలగజేసేదిగా ఉంటదన్నమాట. రోమపత్రిక 10వ అధ్యాయం 12వ వచనం చదివితే తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. సో దేవుని యందు మనం ఎప్పుడైతే భయముతో కూడిన భక్తిని మనం కలిగి ఉంటామో ఖచ్చితంగా మనకు వచ్చిన అది శ్రమ ఉండొచ్చు, వ్యాధి ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు ఉండొచ్చు. కొంతమందికి సో రకరకాల భయాలు చుట్టుముడుతూ ఉంటాయి. పరిస్థితులను బట్టి మనం భయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులను బట్టి మనం భయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు చెప్పుకోలేని సమస్యలు, ఏ సమస్య లేకుండానే మనం భయపడుతూ ఉంటాం. సో ఇలాంటి భయాలు వచ్చినప్పుడు సో మనం దేవుడు మన జీవితంలో లేనప్పుడు ప్రతిదానికి మనము వెంటనే కృంగిపోయే వారంగా ఉంటాము, నిరాశ నిస్పృహకు లోనయ్యే వారంగా ఉంటాం. సో అపవాది కూడా సో మనం ఎప్పుడైతే నిరాశ నిస్పృహకు లోనవుతామో వాటినే అడ్వాన్స్గా తీసుకొని మనం దేనికైతే భయపడతామో అదే భయాన్ని మన మీదకి తీసుకొచ్చేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. సో దేవుని యందు మనం భయం కలిగి ఉంటూ వచ్చినప్పుడు ఆ భయం ద్వారానే దేవుడు మనకి ఐశ్వర్యాన్ని ఇస్తారు. సో ఐశ్వర్యమే కాదు, బుద్ధి జ్ఞానంలో సమృద్ధిని కూడా దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారు. సో మనం రోమాపత్రిక 10:12లో చదివిన రీతిగా తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. సో మన దేవుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన కృప చూపడానికి కూడా ఐశ్వర్యవంతుడిగా మన కోసం ఆయన సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. సో దేవుణ్ణే మనం కలిగి ఉన్నప్పుడు సమస్తము మనము కలిగి ఉన్నట్లే. సో మన దేవుడు భూమి అంత అంటే భూమిని ఆకాశమును అందులో సమస్తమును సృజించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఈ సృష్టికర్త అయిన దేవుని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు, ఆ దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినప్పుడు, సో మనం చేసేటువంటి ప్రతి కష్టాన్ని దేవుడు ఐశ్వర్యంగా ఆశీర్వాదంగా మార్చగలడు ఉదయకాలం. సో దేవుని యందు మనం భయం కలిగి ఉంటూ వచ్చినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదమే మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఉదయకాలం. సో నా జీవితంలో నేను చాలా కష్టపడుతున్నానండి, కష్టపడి నేను షిఫ్ట్ వైజ్గా డ్యూటీ చేస్తున్నాను, కానీ నా జీవితంలో ఏమీ ఐశ్వర్యం లేదు, ఏమీ సమృద్ధి లేదు, కనీసం తినడానికి కూడా కావాల్సిన సమృద్ధి లేదని బాధపడుతున్నావేమో. సో నువ్వు సంపాదించినంత చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉందేమో. సో ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సో నువ్వు కొంచెం అంటే యెహోవా యందలి భయముతో కూడిన నువ్వు ఏదైనా అది కొంచెం కలిగి ఉన్నా కూడా ఆ కొంచాన్ని కూడా దేవుడు ఐశ్వర్యంగా ఆశీర్వాదంగా దేవుడు మార్చగలడు. ఉదయకాలం దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండి సో నువ్వు ఏది సంపాదించినా అది కొంచెమైనా కూడా దేవుడు దాన్ని ఐశ్వర్యంగా మార్చగలరు. ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా ఐశ్వర్యమిచ్చును. సో నీకున్న కష్టాన్ని బట్టి నువ్వు దిగులు పడొద్దు, నీకున్న కష్టాన్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు, ఏంటో నా పరిస్థితిని నువ్వు బాధపడొద్దు, నీకున్న పరిస్థితులను బట్టి నీ చుట్టూరా ఉన్న పరిస్థితులను బట్టి సో నువ్వు దిగులు పడుతున్నావేమో. ఉదయకాలం దేవుడు అంటున్నాడు, యెహోవా ఐశ్వర్యమిచ్చును. మన దేవుడు మనకి ఐశ్వర్యాన్ని అనుగ్రహించే దేవుడు. ఇలాంటి దేవుని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు పరిస్థితులను బట్టి నీవు దిగులు పడిన అవసరం లేదు. సో ఆ దేవుని యందు నువ్వు ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు మనకు కలిగినది కొంచెమైనా సో అందులోనే దేవుడు మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చి మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం లాంటి దేవుని యందు మనం ఆధారపడి ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా ఐశ్వర్యమిచ్చును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్నారు ప్రభా. మీ యొక్క ఐశ్వర్యాన్ని వారి జీవితంలో మీరు అనుగ్రహించి మీరే సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.